ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. బాగున్నారా? ఎలా ఉన్నారు? వాక్యంలో రోజు రోజు బలపడుతున్నారా? ఈ వాక్య పరిచర్య దేవుడు అద్భుత రీతిగా నడిపిస్తున్నాడు. దేవుని కృపను మనము పొందుకుంటున్నాము. దేవుడు అనేకమైన మాటలు మనతో మాట్లాడుతున్నాడు. ఏది వ్యర్థమైన మాట కాదు. ప్రతీది వారి వారి జీవితంలో ఫలించే మాట మాట్లాడుతున్నాడు. దేవుడి కృప మనము ఎక్కువగా పొందుకుంటున్నాం. దేవుడితో మనం ఎక్కువగా నడుస్తున్నాము. దేవుడి యొక్క కృపను పొందుకునే ఒక అనుభవాన్ని దేవుడు కలిగిస్తున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యంలోకి వెళ్తే యెషయా ఇరవై ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడు నుంచి కొన్ని వచనాలు చూసుకుందాము. ఇకను కొద్ది కాలమైన తరువాతనే గదా లెబనోను ప్రదేశము ఫలవంతమైన పొలమగును, ఫలవంతమైన పొలమని ఎంచబడును. ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు. అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కన్నులారా చూచెదరు. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషం అధికమగును. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. కొద్ది కాలము దేవుడు ఏమంటున్నాడు మనతో? కొద్ది కాలము నువ్వు వెయిట్ చేయి, నీ ప్రదేశము ఎంత ఫలభరితంగా ఉంటుంది. నువ్వు కొద్ది కాలము వెయిట్ చేయి, నీ ఫలాన్ని నువ్వు పొందుకుంటావు. విత్తనము విత్తావు కదా, సరైన పంట కోసం వెయిట్ చేస్తున్నావు కదా. ఆ సరైన పంట కోసం వెయిట్ చేసే ఈ సమయంలో అనేకమైన ఇబ్బందులు వస్తాయి, అనేకమైన ఇరుకులు వస్తాయి. వాటిని జయించలేను అనుకుంటున్నావు, వాటిని ఎలా నేను మెయింటైన్ చేయగలను అనుకుంటున్నావు. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొద్ది కాలమైన తరువాతే కదా లెబనోను ఫలవంతమైన వనమవుతుంది. నిజమే కదా? కొద్ది కాలము, ఈ కొద్ది కాలము బహుశ్రేష్టమైన కాలం అంట. ఈ కొద్ది కాలము, ఈ కొద్ది నిరీక్షణ బహుశ్రేష్టమైన నిరీక్షణ. నీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు వెయిట్ చెయ్యి, నువ్వు ఫలాన్ని పొందుతావు. నువ్వు వెయిట్ చెయ్యి, నువ్వు నిరీక్షణతో ఉండు. అసలైన దీవెనంటే ఏంటో నువ్వు చూస్తావు. నువ్వు వెయిట్ చెయ్యి, కృపగలిగిన దీవెనంటే ఏంటో నేను నీకు చూపిస్తాను. కృపగలిగిన ప్రేమ అంటే ఏంటో నేను నీకు చూపిస్తాను. నువ్వు వెయిట్ చెయ్యి, నా హస్తము యొక్క కృప ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. గొప్ప దేవుడు నీకు వాగ్దానం ఇచ్చిన వాడు. నువ్వు మర్చిపోవచ్చు ఈ వాగ్దానము, నువ్వు మర్చిపోవచ్చు, నువ్వు పట్టించుకోకపోవచ్చు, ఇది నాకు కాదేమో అనుకోవచ్చు. కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇది నాకు కాదు అనుకుంటున్నావు, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరదనుకుంటున్నావు, ఇలాంటి మాటలు నేను అనేకములుగా విన్నాను కదా అనుకుంటున్నావు, అసలు ఇంతకు మించిన డబ్బులుగా వాగ్దానాలు నేను విన్నాను కదా, నా జీవితంలోనే నేను ఇయర్లీ ఒక వాగ్దానం తీస్తున్నాను, ఆ వాగ్దానం అంతకు మించిన వాగ్దానము ఇప్పటికీ నా జీవితంలో జరగలేదు సిస్టర్, ఇప్పటికీ నా జీవితంలో అవ్వలేదు sister. Five years ten years నుంచి నేను వాగ్దానాలు తీస్తూనే ఉంటున్నాను. వాగ్దానం యొక్క కార్డ్స్ అనేవి నా దగ్గర ఎల్లప్పుడూ ఒక మూలకు పడి ఉంటున్నాయి, కానీ అవి నా జీవితంలో జరగవు. దేవుడు అబద్ధమైన మాటలు మాట్లాడతారు. దేవుడు అసలు నన్ను పట్టించుకోడు. దేవుడు ఎప్పుడు అబద్ధమైన మాటలే మాట్లాడతారు. ఆయనకి నేను గుర్తురాను, ఆయన నన్ను అసలు విడిచేశాడు, ఆయన నా మాటలు వినడం లేదు అని నువ్వు కృంగిపోతున్నావేమో. ఈ నిమిషమున నీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఆ వాగ్దానాలన్నిటినీ బయటకు తీ, ఆ వాగ్దానాలను ఎత్తి పట్టి అడుగు. ఆ వాగ్దానంలో ఒక్క పుల్లైనను పోదు, ఒక్క సున్నా అయినను తప్పిపోదు. వాటన్నిటిని నీ జీవితంలో నెరవేర్చడానికి నేను సిద్ధముగా ఉన్నాను. వాటన్నిటి గురించి నువ్వు చింతిస్తున్నావు కదా, నీ చింత యావత్తు నా మీద వేయి, నేను వాటన్నిటిని భరిస్తాను. నీకే సమస్య ఉందో నా సన్నిధిలో మొరపెట్టు, నీకే సమస్య ఉందో నా పాదముల వద్దకి రా, నీకే సమస్య ఉందో నా హస్తంలోకి వచ్చేయి, నీకే సమస్య ఉందో నా కౌగిల్లోకి వచ్చేయి. నేను నిన్ను కౌగిలించుకుంటున్నాను, నేను నిన్ను ముద్దు పెట్టుకుంటున్నాను. నీ ప్రేమను ఎంత విస్తరించాలో అంత విస్తరిస్తాను. ఎవరి ప్రేమనంట? ఆ మనిషి యొక్క ప్రేమని. ఎందుకు? ప్రేమ లేని స్థితిలో ఉన్నాడు కాబట్టి. ఎందుకు? కృంగిపోయిన స్థితిలో ఉన్నాడు కాబట్టి. ఎందుకు? ప్రేమను మర్చిపోయాడు. దేవుని ఎడల చూపే ప్రేమని ఆ వ్యక్తి మర్చిపోయాడు కాబట్టి దేవుడు అంతలా మాట్లాడుతున్నాడు. ఏంటి మరి ఇంత ప్రేమ చూపించినప్పటికీ నిజమే కదా, అన్ని వాగ్దానాలు టెన్ ఇయర్స్ నుంచి తీసిన టెన్ వాగ్దానాలు పక్కకే ఉన్నాయి, ఆ స్లిప్స్ అన్ని పక్కకే ఉన్నాయి, ఆ కార్డ్స్ అన్ని పక్కకే ఉన్నాయి, ఒక్కటి జరగలేదు నా జీవితంలో. వాటన్నిటిను బయటకు తీసుకొచ్చే రోజు వచ్చేసింది, ఆ సమయము వచ్చేసింది. కొద్ది కాలము వేచి ఉన్న తర్వాతే కదా లెబనోను ఫలవంతమైన వనమని ఎంచబడుతుంది. నువ్వు ఒక ఫలవంతమైన మంచి వనమని ఎంచబడాలంటే కొద్ది కాలము వేచి ఉన్నావు. ఆ కొద్ది కాలము వేచి ఉండే పీరియడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చే పీరియడ్. ఈ బయటకు వచ్చే పీరియడ్లో నువ్వు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నావేమో. ప్రతి శోధన నేను భరించలేను కదా, ప్రతి వేదన నేను భరించలేను కదా, ఇంకొంచెం కాలం నేను వెయిట్ చేయాలంటే నా వల్ల కాదేమో, నా బ్రతుకు ఇంతేనేమో, నా స్థితి ఇంతేనేమో, వెయిట్ చేసే అంత టైం నాకు లేదేమో. టైం నీకు ఉంది. నీ దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. సూటిగా స్పష్టముగా నీ దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు సమయము ఇవ్వబడింది. నువ్వు మరణించవు, నువ్వు మరణంలో లేవు. నువ్వు శోధన పీరియడ్ని దాటుకుంటూ వచ్చేసావు, నా వైపు చూస్తూ వచ్చేసావు, యథార్థమైన జీవితంలో వచ్చేసావు. మరి నేను విడుస్తానా? నిన్ను నేను ఎడబాగుతానా? అసలు నిన్ను వదిలేస్తానా? అసలు నువ్వు కలలో కూడా దాన్ని తలంచడానికి వీల్లేదు. నీ దేవుడు ఇష్టపడడం లేదు. దేవుడు నన్ను వదిలేశాడేమో అనుకుంటున్నావు కదా. భర్త నుంచి బాధ, బిడ్డల నుంచి బాధ, పరిస్థితి నుంచి బాధ, క్యాస్ట్ నుంచి బాధ, ఉద్యోగం నుంచి బాధ, అనేకమైన బాధలు, తల్లిదండ్రుల నుంచి కూడా బాధలు, అనేకమైన బాధలు చూస్తున్న నీతో నీ దేవుడు మాట్లాడుతున్నాడు. కొద్ది కాలమైన తర్వాత దేవుడు నిన్ను నడిపించడానికి, ఆయన కృపలో నిన్ను పైకెత్తడానికి, పచ్చని ఒలివ మొక్క వలె ఫలభరితమైన కాయలు కాసే విధంగా నీ దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. దేవుడు నడిపిస్తుంటే దాన్ని చూడలేని స్థితిలో ఉన్నావేమో. కృపగలిగిన దేవుడు నీతో ఉండగా నన్ను ఆయన పట్టించుకుంటున్నాడు అనే స్థితిలో ఉన్నావేమో. నీ దేవుడు నీ తలలో నుంచి ఒక్క వెంట్రుక ఊడడానికి కూడా అలౌ చేయడు. ఎందుకంటే నీ ఎడల ఆయనకున్న ప్రేమ విస్తారమైనది. ఏడాది దూడల్నిచ్చిన సముద్రమంతా నువ్వు ఆయనకి ఏదిచ్చినను అది సరిపోల్చలేని ప్రేమ. నీ మీద ఆయన ప్రేమ హస్తం ఉంది, నీ మీద ఆయన ప్రేమ దృష్టి ఉంది. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, విడువక నీ ఎడల కృప చూపుతున్నాడు. కాబట్టి ఈ ప్రతి శోధనను దాటుకోవడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవుడు నీతో నడుస్తున్నాడు. ప్రతి గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించినను నువ్వు ఏ తెగులుకి భయపడవంట, దేనికి నువ్వు లొంగవంట. ఎందుకంటే ఆయన దుడ్డు కర్ర దండము నీకు తోడుగా ఉంది. ఆయన దుడ్డు కర్ర ఆయన దండము లేకపోతే నీ పరిస్థితి ఏంటి? అనేకులకు లేదు ఆయన దుడ్డు కర్ర ఆయన దండము. వారి పరిస్థితి ఎలా ఉంటుంది? అనేకుల గురించి నువ్వు ఆలోచిస్తుండొచ్చు, అనేకులు బాగానే ఉన్నారు కదా, పరిస్థితులు ఎందుకు నాకు మాత్రమే ఇలాంటి స్థితిలో దిగజారిపోతున్నాయి? అనేకులు మంచిగా ఉన్నారు కదా, అన్యులు బాగానే ఉన్నారు, దేవుని నమ్ముకున్న వారు బాగానే ఉన్నారు, నా దేవుడు నన్నెందుకు చేయి విడిచాడు? ఒక్క అడుగు నా కొరకు వేస్తే బాగుంటుంది కదా ప్రభువా. దుష్టుడు నన్ను మింగివేద్దామని పదే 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 వాడు చూస్తున్నాడు కదా. ఒక్క అడుగు నువ్వు వేసే ఒక్క అడుగు నా జీవము వైపు నన్ను నడిపిస్తుంది కదా ప్రభువా. నా కొరకు నువ్వు రావా, నా కొరకు మరణించావు కదా కల్వరి సిలువలో. ఈ నిమిషంలో నిన్ను పిలుస్తున్నాను కదా, నీ స్వరముతో నాతో మాట్లాడవా, నువ్వు నా వద్దకి రావా అని అనేక మార్లు నువ్వు దేవుని మొరపెట్టి ఉంటావు. నువ్వు మొరపెట్టక మునుపే నీ దేవుడు నువ్వేమనుకుంటున్నావో, నీ దేవుడు నువ్వు మొరపెట్టక మునుపే సమాధానమిచ్చువాడు, అధికారమిచ్చువాడు, ప్రతి వాటి మీద నిన్ను నియమించువాడు. నీకు ఒక సమస్య ఉందని బాధపడుతున్నావేమో, నీకు ఒక ఇరుకుందని బాధపడుతున్నావేమో, నీకు ఒక ఇబ్బంది ఉందని బాధపడుతున్నావేమో, ప్రతి ఇరుకు విశాలంగా ఉండబోతుంది. ప్రతి ఇరుకు, ప్రతి సమస్య ఆ శోధనను ఎదిరించుటకు నీకు బలమైన శక్తిని ఇస్తుంది. అంటే కేవలము దేవుని యొక్క కృప మాత్రమే, దేవుని యొక్క సన్నిధి మాత్రమే. దేవుడి సన్నిధి నీతో ఉంది, దేవుడి కృప నీతో ఉంది. అందుకే ఇక్కడ ఏమైపోతున్నారంట, చెవిటి వారు వినగలుగుతున్నారు. గాఢాంధకారము, గొప్ప చీకటి ఉన్నను ఆ చీకటిని ఎదురించి ఆ చీకటిలోంచి బయటికి వచ్చి వారు వాక్యాన్ని వింటారంట, వాక్యాన్ని చూస్తారంట. అంత గొప్ప కృప, దేనివల్ల వస్తుంది? కొద్ది కాలము నువ్వు వెయిట్ చేస్తే వస్తుందంట. ఆ కొద్ది కాలము వెయిట్ చేస్తే నీ దేవుడు అనేకమైన ద్వారాలు తెరవబోతున్నాడు. ఒక్క ద్వారమే అనుకుంటున్నావేమో, దుష్టుడు నీకు ఒక్క ద్వారం మూస్తే దేవాది దేవుడు ఏడు ద్వారాలు తెరుస్తాడంట. ఆ ఏడు ద్వారాల్లోకి నువ్వు ప్రవేశించలేవా అనుకోవాలి. దుష్టుడి ద్వారాన్ని మూసేస్తే నా దేవుడు నా కొరకు ఏడు ద్వారాలు తెరుస్తాడు కదా, ఈ చిన్న ద్వారాన్ని దేవుడు మోస దుష్టుడు మూసేసినా పర్వాలేదు, నా దేవుడు నా కొరకు ఏడు ద్వారాలు తెరుస్తాడు అని అడగాలి. వాడు చేసే దుష్టుడు చేసే కార్యాన్ని మనము కాలి కింద వేసి చీపుగా చిల్లరగా వాడిని తొక్కేసేయాలి. ఎందుకంటే వాడు చీప్ ఫెల్లో కాబట్టి. నీ దేవుడు గొప్ప దేవుడు. గొప్ప దేవుణ్ణి కలిగి ఉండి బాధపడుతున్నావు. గొప్ప దేవుణ్ణి కలిగి ఉండి ఆయన అంటే మొత్తము తెలుసు నీకు, ఆయన గురించి నువ్వు మొత్తము వివరించగలుగుతావు ప్రతి ఒక్కరికి. కానీ నీ జీవితంలోకి వచ్చి చూసుకుంటే మాత్రము ఎందుకు ప్రభువా ఇంత ఇరుకు, ఎందుకు ప్రభువా ఇంత వేదన, అసలు నేను దీన్ని తట్టుకోలేకపోతున్నాను కదా, ఎందుకు ఇస్తున్నావు ప్రభువా ఇంత వేదన అని చాలాసార్లు సతమతమైన స్థితిలో నువ్వు ఉండొచ్చు. చాలాసార్లు కృంగిపోయిన స్థితిలో కూడా ఉండొచ్చు. ప్రతి పరిస్థితి ప్రతీది మేలు కొరకే, మేలు కొరకే జరుగుతుంది ప్రతి పరిస్థితి. నీ పరిస్థితిని చూసి నువ్వు కృంగిపోవడం దేవుడికి ఇష్టం లేదు. ఈ పరిస్థితిని చూసి నువ్వు వెనకబడిపోవడం దేవుడికి ఇష్టం లేదు. కృంగుదల్లో ఉండిపోతున్నావు, ఏడుస్తున్నావు, నీ పిల్లోకి తెలుస్తుంది నీవెంత ఏడుస్తున్నావో, కానీ నా దేవుడికి తెలియదు అనుకుంటున్నావు. నీ పిల్లోకే తెలుస్తుందా నువ్వు ఏడ్చేది? గాఢమైన గూఢాంధకారములో ఉన్న ప్రతీది దేవుడికి మరుగై ఉండలేదంట. ఆయన కనుదృష్టి నుంచి ఏదీ తప్పించబడలేదంట. నీ రోదన దేవుడు చూడడంటావా? అనేకమైన పాపాల్లో నువ్వు ఉన్నప్పుడు దేవుడు వాటిని చూసి నీ కొరకు రక్తం కాచి ఆ పాపాన్ని క్షమించలేదంటావా? దేవుడు ప్రతినిత్యం నిన్ను క్షమిస్తున్నాడు. నీ ప్రతి రోదన చూస్తున్నాడు. నువ్వు ఏడ్చే ప్రతి కన్నీటి బొట్టు వ్యర్థమైపోయిందేమో, పిల్లోస్లోకి వెళ్ళిపోయిందేమో, ఆ పిల్ల పీల్చుకుందేమో అనుకుంటున్నావు. కానీ పిల్లో కాదు పీల్చుకుంది. నీ కన్నీరు ఆయన బుడ్డిలో దాచుకున్నాడు. నీ కన్నీరు వ్యర్థమైనదిగా లేదు, దేవుడు యొక్క కృపలో ఉన్నది ఆ కన్నీరు. అంతటి గొప్ప కన్నీరును నువ్వు వ్యర్థముగా కొందరి కోసం ఏడుస్తున్నావేమో, వ్యర్థముగా నా బ్రతికేమైపోతుందో నా ఒక కన్ఫ్యూజన్స్లో ఏడుస్తున్నావేమో, నా పరిస్థితి ఇంతేనా, నా బ్రతుకు మారదా, నా భర్త మారరా, నా బిడ్డలు మారరా, అసలు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లే, ఈ ఆర్థిక సమస్యలు ఏంటి, ఒకటి బాగుంటే ఒకటి బాగోవడం లేదేంటి ప్రభా. అనేకుల్లో భర్త బాగోడు, అనేకుల్లో భార్య బాగోదు, అనేకుల్లో బిడ్డలు బాగోరు, అనేకుల్లో ఆర్థిక సమస్యలు, ఇవన్నీ ఒక్కటి కాకపోతే ఒకటి ఎల్లప్పుడూ నన్ను చితికి వేస్తుందా, ఈ శ్రమ నుంచి నేను బయటకు పడలేనా అని అనేక మార్లు నువ్వు వేచి ఉన్నావేమో. నువ్వు వేచి ఉన్న నీ స్థితి నుంచి దేవుడు నీకు విడుదల ఇవ్వడనుకుంటున్నావా? నువ్వు వేచి ఉన్న పరిస్థితి నుంచి నీ దేవుడు నీకు విడుదల ఇవ్వడనుకుంటున్నావా? సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీ దేవుడు, సర్వాన్ని నోటి మాట చేత పలికిన వాడు నీ దేవుడు. దేవుడి కృప నీకు ఉంది. ఈ గాలి నువ్వు పీలుస్తున్నావంటే ఈ నాసికారంధ్రంలో జీవవాయువును ఊదింది ఎవరు?
దేవుడు ఏమైనా నరపుత్రుడా సిగ్గుపడ్డానికి? దేవుడు గొప్ప దేవుడు, దేవాది దేవుడు. నువ్వు తండ్రి అని పిలిస్తే సంతోషపడ్డానికి సిద్ధముగా ఉన్నాడు. తండ్రి అని పిలుస్తావా? నీ దేవుడితో నువ్వు ఉంటావా? కొద్ది సమయం, నీ సమయంలో కొద్ది సమయము, ఈ సమయము, ఈ భారభరితమైన సమయము, నిజమే, ఈ భారభరితమైన సమయాన్ని బో మనము మెయింటైన్ చేయలేకపోవచ్చు. చెప్పడం ఈజీనే, కానీ అక్క మేము ఉండడం మాకు చాలా కష్టంగా ఉంది. చెప్పడం ఈజీగానే చెప్తున్నారు అక్క, కానీ మా పరిస్థితి ఏంటో మీకు తెలిస్తే తెలుస్తుంది. చెప్పడం ఈజీగానే ఉంటుంది, కానీ అనుభవించే వారికి వారి పరిస్థితి అర్థమవుతుంది. ప్రతి పరిస్థితిని, అందుకేనేమో ప్రతి ఒక్క సిచ్యువేషన్ని, ప్రతి ఒక్క బాధని, వేదని, ఇరుకుని, ఇబ్బందిని, ప్రతి వాటిని దేవాది దేవుడే ఈ పరము నుంచి భూలోకానికి వచ్చి తల్లి గర్భంను సృజించబడి ఆయన ప్రతీదీ నీ కొరకు నా కొరకు చేశారు. ప్రతి వాటిలో ఉన్నారు, పని చేశారు, తల్లిదండ్రులను చూసుకున్నాడు, సహోదరులను చూశారు, శిష్యుల యొక్క పిచ్చితనాన్ని చూశాడు, వారి యొక్క మంచితనాన్ని చూశాడు, అనేకమైనవి చూశాడు. ఆఖరికి సిలువ మరణము, ప్రతి దెబ్బ, ప్రతి నొప్పి రక్తము చెమటగా మార్చబడిందంట అక్కడ. దేవుడు అన్నీ చూసిన వాడు నీ సమస్యను వదిలేస్తాడు. నీ సమస్య ఆయనకు కనబడదు. నీ సమస్య చాలా పెద్ద లోతైనదని నువ్వు ఫీల్ అయిపోతున్నావు, కానీ చాలా నీటి మీద తేలే ఒక అల లాంటిది నీ సమస్య. ఆ సమస్య కొద్దిసేపు అయిన తర్వాత ఆ అల ఎలా మాయమైపోతుందో నీ సమస్య కూడా అలానే మాయమైపోతుంది. ఆ సమస్యని చూస్తూ నువ్వు ఉంటావా? ఆ ఇరుకును చూస్తూ నువ్వు ఉంటావా? అక్కడి నుంచి నువ్వు కదలలేవు. వేదన అంటే ఏంటో చూస్తావు. ఆ వేదనని నువ్వు జయించాలి. నీ వద్దకు సమస్య రావడానికి మునిపే దేవుడు ఆ సమస్యకి సమాధానము, దానికి యొక్క దాని గురించి యొక్క కృపని, దాని మీద అధికారాన్ని వాటికంటే ముందు దేవుడు నీకు ఇచ్చేశాడు. కానీ గ్రహించలేని స్థితి వల్ల వాటిని గ్రహించలేకపోతున్నాము. దానియేలు సింహాల బోనులో పడడానికి ముందుగానే ఆ సింహాల బోనులోనికి దేవుడు వచ్చాడు కాబట్టి ఆ సింహాల నోళ్లను మూసివేశాడు. దేవుడు అరక్షణము లేటు చేసిన సింహాలు దానియేలుని చంపేసేవి, సింహాలు దానియేలుని తినేసేవి. ఆ నోటిని ఆయన రావడానికి ముందే దేవుడు ఆ సింహాల నోళ్లను మూసి ఉన్నాడు. మరి నీ దేవుడికి సమస్తము సాధ్యమే అని నువ్వు చెప్తావు కదా, ఏమైపోయింది? క్రియలు లేని విశ్వాసము మృతము. క్రియలు లేని విశ్వాసము మృతము. ఆ మృతములో నువ్వు ఉంటున్నావా? నీ క్రియల్లో విశ్వాసము చూపిస్తున్నావా? ఆ మృతములో ఉంటున్నావా? నీ క్రియలు భయంకరమైన విశ్వాస యాత్రలో నడుస్తుందని దుష్టుని చితకదొక్కుతున్నావా? ఈ సమస్యలు కొద్ది సమస్యలే. ఈ సమస్యను చూస్తున్న నీవు రేపటి రోజు ఫలాన్ని అనుభవిస్తావు. ఈ సమస్యలను చూస్తున్న నీవు రేపటి రోజు కృపను అనుభవిస్తావు. ఈ కొద్ది కాలపు శ్రమల్లో నువ్వు ఓపికతో, నిరీక్షణతో నువ్వు ఉంటే దేవుడు నిన్ను నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు.
ప్రతి వాటిని నీకు ఇస్తున్నాడు నీ దేవుడు. ప్రతి వాటి యొక్క కృపను నువ్వు అనుభవిస్తున్నావు. ప్రతి సమస్య నుంచి విడుదల నువ్వు పొందుకోబోతున్నావు. దేవుడు నిన్ను లేపబోతున్నాడు. గాఢాంధకారపు చీకటిలో నిన్ను ఏమి చేయలేవు. చెవిటితనము, మూగతనము, కుంటితనము, గుడ్డితనము, ప్రతి ఒక్క సమస్య నిన్ను ఏదియూ చేయలేదు. కానీ దేవుని కృప నిన్ను మార్చగలదు. హల్లెలూయా. దేవుని కృప నిన్ను మార్చగలదు. ఆమేన్. దేవుడి యొక్క కృపతో నేను బ్రతుకుతున్నావు. దేవుడి కృప లేకుండా నువ్వు మూరడు ఎక్కువ కావు, మూరడు తక్కువ కావు. ఎందుకంటే ఆయన కృప ఉండాలి. ఆయన కృప నీకు ఇచ్చిన వాగ్దానంలో పొల్లుసున్నా ఆయన తప్పించబడదు. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు, నమ్మదగిన కార్యాలు చేస్తున్నవాడు. దేవుడు కృపతో నీ మీద ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తున్నవాడు. ఆ కృపని మనం ఏం చేస్తున్నామంట, మర్చిపోతున్నాం, మర్చిపోయే స్థితిలో నడుస్తున్నాము. మరల ఒకసారి వాక్యము చదువుకుందాము. ఇకను కొద్ది కాలమైన తర్వాతనే కదా లెబనోనుకు లెబనోను ప్రదేశము ఫలవంతమైన పొలమగును. ప్రదేశము పొలమగుతుందంట. ప్రదేశము ఖాళీగా ఉన్న ప్రదేశము, బీటువాడిపోయిన ప్రదేశము, ఏది ఫలించని ప్రదేశము కొద్ది కాలమైన తర్వాత ఆ ప్రదేశము దున్నబడుతుంది. ఆ ప్రదేశంలో విత్తనాలు వేస్తారు. ఆ ప్రదేశము మొలకెత్తుతుంది. ఆ ప్రదేశంలోని పంట మన చేతికి వస్తుంది. సమృద్ధి గల పంటని మనము తిని తృప్తి నొంది భుజిస్తామంట. గొప్ప కృప. ఎందుకు? ప్రదేశము ఖాళీగా ఉన్న ప్రదేశము, పనికిరాని ప్రదేశము, నా వల్ల కాని ప్రదేశము, నేను భరించలేని ఈ ప్రదేశము, ఈ భారము, ఈ బంధకాలు ఒకానొక సమయంలో తెంచబోతున్నాడు. ఒకానొక సమయము, ఆ సమయాన్ని నువ్వు ఇస్తే దేవుడికి, ఆ సమయాన్ని నీ దేవుడికి కృపకి నువ్వు ఇస్తే, నిన్ను నువ్వు అప్పగించుకుంటే అల్టిమేట్ బ్లెస్సింగ్స్ దేవుడు నీ మీద రిలీజ్ చేయబోతున్నాడు. అల్టిమేట్గా ఆయన కృపతో నిన్ను నింపబోతున్నాడు. అల్టిమేట్గా దేవుడి కృపను నువ్వు పొందుకోబోతున్నావు. హల్లెలూయా. దేవుడి యొక్క కృప వాత్సల్యం నిన్ను విడవదు, నిన్ను ఎడబాయదు, నిన్ను వదిలివేసేది కాదు. ఆ కృప దేవుడితో నడిచే విధంగా చేస్తుంది. ఆ కృప దేవుడితో కొనసాగే విధంగా చేస్తుంది ఆ కృప. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. మనుషులు నిన్ను వ్యర్థంగా చూడొచ్చు, దేవుడు నిన్ను ఒక విలువైన పాత్రగా చూస్తున్నాడు. విలువగా విలువ ఇచ్చుకున్నాడు కాబట్టి కదా విలువైన పాత్రగా కనిపిస్తున్నావు. మరి దేవుడే విలువ ఇవ్వట్లేదని ఎందుకు అనుకుంటున్నావు? రక్తం ఇచ్చిన వాడు నిన్ను మారుస్తాడా? రక్తపు ముద్దగా ఆయన మార్చబడ్డాడు కదా, నిన్ను మర్చిపోతాడా? దేవుడు నిన్ను ఎల్లప్పుడూ మర్చిపోడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.